మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ఈ కథనం అత్యధిక జాతీయ అవార్డులు గెలుచుకున్న భారతీయ చిత్రాల గురించి వివరిస్తుంది. ఇందులో సినిమా గెలుచుకున్న అవార్డుల గురించి ప్రత్యేకంగా చర్చించబడుతుంది. ఈ సినిమా తెలుగు సినిమాకు ఎలాంటి గుర్తింపును తెచ్చిందో తెలుసుకుందాం. నలభై తొమ్మిదో జాతీయ చలనచిత్ర అవార్డులలో అమీర్ ఖాన్ లగాన్ ఎనిమిది విభాగాల్లో సత్కారం పొందింది. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం, సంగీతం, సాహిత్యం, గాయకుడు, audiography, costumes, art direction, choreography అవార్డులు దక్కాయి. అరవై మూడో జాతీయ అవార్డులలో రణవీర్ సింగ్, దీపికా పదుకొణె నటించిన బాజీరావ్ మస్తానీ ఏడు విభాగాల్లో అవార్డులు గెలుచుకుంది. సంజయ్ లీలా భన్సాలీకి ఉత్తమ దర్శకుడి అవార్డు దక్కింది. నలభై ఆరో జాతీయ అవార్డులలో విజయ్ శుక్లా దర్శకత్వం వహించిన గాడ్మదర్ ఆరు విభాగాల్లో విజేతగా నిలిచింది. ఇందులో ఉత్తమ చలనచిత్రం, ఉత్తమ నటి అవార్డులు ఉన్నాయి. ఈ తమిళ చిత్రం యాభయో జాతీయ అవార్డులలో ఆరు విభాగాల్లో విజయం సాధించింది. దీనికి మణిరత్నం ఉత్తమ దర్శకుడిగా, ఏఆర్ రెహమాన్ ఉత్తమ సంగీత దర్శకుడిగా అవార్డులు అందుకున్నారు. ఈ తమిళ చిత్రానికి ఆరు విభాగాల్లో జాతీయ అవార్డులు లభించాయి. యాభై ఎనిమిదో జాతీయ అవార్డులలో ఈ చిత్రానికి ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు అవార్డులు దక్కాయి. అరవై తొమ్మిదో జాతీయ చలనచిత్ర అవార్డులలో ఆరు విభాగాల్లో సత్కారం పొందింది. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం, ఉత్తమ నేపథ్య గాయకుడు, ఉత్తమ సంగీత దర్శకుడు, best special effects, best choreography, best stunt choreographer విభాగాల్లో RRR చిత్రం జాతీయ అవార్డులు గెలుచుకుంది. ఈ మలయాళ చిత్రం యాభై ఏడో జాతీయ చలనచిత్ర అవార్డుల సందర్భంగా ఐదు విభాగాల్లో సత్కారం పొందింది. ఈ చిత్రానికి ఉత్తమ చలనచిత్రం, ఉత్తమ స్క్రీన్ప్లే, ఉత్తమ సినిమాటోగ్రఫీ అవార్డులు దక్కాయి. అరవై ఎనిమిదో జాతీయ చలనచిత్ర అవార్డుల సందర్భంగా ఈ తమిళ చిత్రం ఐదు విభాగాల్లో విజేతగా నిలిచింది. ఉత్తమ చలనచిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి అవార్డులు గెలుచుకుంది. సంజయ్ లీలా భన్సాలీ దర్శకత్వం వహించిన ఈ చిత్రం అరవై తొమ్మిదో జాతీయ అవార్డులలో ఉత్తమ నటి, ఉత్తమ స్క్రీన్ప్లే, ఉత్తమ ఎడిటింగ్, ఉత్తమ మేకప్ అవార్డులను గెలుచుకుంది. చివరగా, అనేక సినిమాలు జాతీయ అవార్డులను గెలుచుకున్నాయి. అయితే, సినిమా తెలుగు సినిమాకు గొప్ప గౌరవాన్ని తెచ్చింది.